Medical and Health Service Recruitment Board, దీంట్లో ఈ స్టాఫ్ నర్స్ ఎగ్జామ్ ఉంది కదా, ఈ ఎగ్జామ్ అనేది పోస్ట్ పోన్ అయింది. అయితే ఇది ఆ పోస్ట్ పోన్ అయిన దాని గురించి సంబంధించిన వెబ్ నోట్ ఇక్కడ చూడండి. Medical and Health Service Recruitment Board, ఇక్కడ nursing officer, staff nurse general recruitment. ఇక్కడ ఏమి ఇచ్చిండు అంటే, the applicants who are applying for the post of nursing officer, staff nurse in pursuance of notification may kindly note that the computer based test will be held on twenty-third November twenty twenty-four instead seventeen November twenty twenty-four. ఈ సెవెంటీన్ నవంబర్లో ఎగ్జామ్ అనేది ఆల్రెడీ డేట్ డిక్లేర్ చేయడం జరిగింది. సో సెవెంటీన్ నవంబర్ ఇన్ నుండి ఎగ్జామ్ అనేది ఆ రోజు ఉండదు, పోస్ట్ పోన్ అయింది. ఏ రోజు ఉంటుంది అంటే ట్వంటీ థర్డ్ రోజు ఎగ్జామ్ అయితే పెట్టడం జరుగుతుంది అని ఈ వెబ్ నోట్లో ఇవ్వడం జరిగింది. వీడియో చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్ ఉంటుందో ఫస్ట్ వాళ్ళకి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.